ఈ యొక్క వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దగ్గు, తుమ్ములు, జలుబు ఇలాంటి వాటి వల్ల నోస్ బ్లాక్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనికి ప్రైమరీగా మనం ప్రతిరోజు ఈ సూర్యభేదన ప్రాణాయామ చేసినట్లయితే బాడీలో వేడిని ప్రొడ్యూస్ చేస్తుంది. బాడీ యొక్క ఉష్ణోగ్రతను పెంచి శరీర శరీరం లోపల బాడీ ఉష్ణోగ్రతను పెంచి ఈ యొక్క ఫ్లూ వల్ల మనకి వచ్చేటటువంటి జలుబు, దగ్గు, తుమ్ములన్నింటినీ కూడా తగ్గిస్తుంది. అలాగే ఇది మరికొంచెం ఎక్కువగా ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే జలనేతి, సూత్రనేతి కూడా అవసరాన్ని బట్టి చేయొచ్చు. అలాగే ఇంకా వేరే వేరే ప్రాణాయామాలు కూడా చేయొచ్చు. కానీ దానికంటే ముందుగా మన యొక్క బాడీలో రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి, బాడీలో వేడిని పెంచడానికి ఈ యొక్క సూర్యభేదన ప్రాణాయామ చాలా వరకు ఉపయోగపడుతుంది. ఈ సూర్యభేదన ప్రాణాయామ ఎలా చేయాలి? మొదటిగా మనం రెండు చేతుల్ని చిన్ముద్ర చేసి మోకాళ్ళ పైన పెట్టి కళ్ళు మూసి నడుము నిటారుగా చేసి సహజంగా జరిగే శ్వాసను గమనించాలి. ఏ ప్రాణాయామం చేసినా మొదటిగా సహజంగా జరిగే శ్వాసను గమనిస్తూ మనసుని ప్రశాంతంగా చేసుకోవాలి. కొన్ని శ్వాసలను గమనిస్తూ ఉండాలి. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెడుతున్నాము. ఇలా నెమ్మదిగా కొన్ని శ్వాసను గమనించి మనసుని కొంచెం ప్రశాంతంగా చేసుకున్న తర్వాత ప్రాణాయామం అనేది స్టార్ట్ చేస్తాము. సో ఈ ప్రాణాయామం ప్రారంభించే ముందు కొన్ని విషయాలను చెప్పుకుందాం. ఈ ప్రాణాయామ ఎక్కువగా గుండె జబ్బులు ఉన్నవాళ్ళు, అధిక రక్తపోటు ఉన్నవాళ్ళు, heart problems, high B P problems ఉన్నవాళ్ళు, అలాగే మూర్ఛ సమస్య, ఫిట్స్ లాంటి కొంతమంది ఉంటుంది, అటువంటి వాళ్ళు ప్రాక్టీస్ చేయకపోవడం మంచిది. ఓకే, ఇప్పుడు మనం ప్రాణాయామం ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. ఇలా చిన్ముద్ర చేసి సహజంగా జరిగే కొన్ని శ్వాసలను గమనిస్తాం. ఇలా కొన్ని శ్వాసలను గమనించిన తర్వాత కుడి చేతితో నాసికా ముద్ర లేదా విష్ణు ముద్ర చేసి నెమ్మదిగా ఈ యొక్క కుడి చేతిని ముక్కు దగ్గరగా పెట్టి కుడి చేతి ఉంగరం వేళ్ళు ఎడమ ముక్కు రంధ్రాన్ని, కుడి చేతి బ్రటన వేళ్ళు కుడి ముక్కు రంధ్రాన్ని మూసినట్టు ఇలా ముక్కు దగ్గరగా పెట్టుకుంటాం. కుడి చేతి ఉంగరం వేళ్ళతో ఈ ఎడమ నాసికా రంధ్రాన్ని మూసి కుడివైపు నుంచి గాలి తీసుకుంటాం. నెమ్మదిగా దీర్ఘంగా గాలి తీసుకోవాలి.
దీర్ఘంగా గాలి తీసుకున్న తర్వాత కుడి నాసికా రంధ్రాన్ని మూసి ఎడమ నాసికా రంధ్రం తెరచి ఎడమ వైపు నుంచి నెమ్మదిగా దీర్ఘంగా గాలి విడిచిపెట్టాలి. విడిచిపెట్టిన తర్వాత ఎడమ వైపు మూసి కుడివైపు నుంచి గాలి తీసుకోవడం పూర్తయిన తర్వాత కుడివైపు మూసి ఎడమవైపు నుంచి ఇలా కొన్ని పర్యాయాలు చేస్తూ ఉండాలి. కుడివైపు నుంచి గాలి తీసుకోవడం, కుడివైపు మూసి ఎడమవైపు తెరచి ఎడమవైపు నుంచి గాలి విడిచిపెట్టడం. ఇలా కొన్ని పర్యాయాలు కొన్నిసార్లు చేసిన తర్వాత నెమ్మదిగా మరలా చిన్ముద్ర చేసి సహజంగా జరిగే కొన్ని శ్వాసలను గమనిస్తూ ఉంటాము. నెమ్మదిగా శ్వాస తీసుకొని నెమ్మదిగా విడిచిపెట్టవలెను. నెమ్మది నెమ్మదిగా కళ్ళు తెరవాలి. ఎస్, ఈ విధంగా మనం ప్రాణాయామం అనేది చేయాలి. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసేవాళ్ళు మరి కొంచెం ఎక్కువ టైం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏ విధంగా చేయాలో ఆ యొక్క పద్ధతి ఏ విధంగా చేయాలో చెప్పుకున్నాం. కుడి నాసికరంధ్రం ద్వారా గాలి తీసుకొని ఎడమ నాసికరంధ్రం ద్వారా గాలి విడిచిపెట్టడం. ఇప్పుడు దీర్ఘంగా గాలి తీసుకొని దీర్ఘంగా విడిచిపెట్టాం. అసలు సూర్య భేదన అంటే సూర్యనాడిని భేదన చేసేది. అంటే సూర్యనాడి ద్వారా గాలి తీసుకోవడం, దాన్ని ఘర్షణ ఘర్షణ ద్వారా ఎక్కువగా గాలి విడిచిపెడతాం. ఓకే, సూర్యనాడి అంటే కుడి ముక్కు రంధ్రం, చంద్రనాడి అంటే ఎడమ ముక్కు రంధ్రం. ఈ ప్రాణాయామ పేరు సూర్య భేదన. అంటే సూర్యనాడి యొక్క దాన్ని సూర్యనాడి ద్వారా తీసుకున్న గాలిని భేదించడం ద్వారా చంద్రనాడి ద్వారా గాలి విడిచిపెడతాం. సూర్యనాడి ద్వారా గాలి తీసుకొని చంద్రనాడి ద్వారా గాలి విడిచిపెడతాం. ఓకే, దీన్ని మరి కొంచెం వేగంగా కూడా చేయొచ్చు. ఎలా అంటే ఇలా కూడా చేయొచ్చు. ప్రారంభ దశలో మనం ఎప్పుడు కూడా ఏ ప్రాణాయామం చేసినా చాలా నెమ్మదిగా, ప్రశాంతంగా, మన శరీరం సహకరించినంత వరకు చాలా నెమ్మదిగా చేయాలి. ఆ విధంగా చేయడం వల్ల ఏ విధంగా చేస్తున్నాము, మనం ఆ శరీరంలో వచ్చే మార్పులు ఏంటి, ఈ యొక్క చేసే పద్ధతి ఏంటి క్లియర్గా అర్థమవుతుంది మనకి. తర్వాత మన శరీరం సహకరించినంత వరకు మరి కొంచెం ఎక్కువ టైం, ఎక్కువ సమయం చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇలా ప్రతిరోజు ఈ ప్రాణాయామాన్ని చేయడం వల్ల శరీర ఉష్ణోగ్రత, ఈ యొక్క శీతాకాలంలో లేదా వర్షాకాలం శరీర ఉష్ణోగ్రత మన వాతావరణానికి తగినట్టుగా మరి కొంచెం ఎక్కువగా శరీర ఉష్ణోగ్రత పెంచుకోవడం వల్ల ఈ బాడీలో ఎప్పుడైతే హీట్ని ప్రొడ్యూస్ చేస్తుందో ఆటోమేటిక్గా మనకి ఈ యొక్క చలి, వర్షాకాలం వల్ల వచ్చేటటువంటి ఈ యొక్క చిన్న చిన్న ఫ్లూ ఫ్లూస్ ఏవైతే ఉంటాయో, జలుబు, దగ్గు, కఫం పట్టేయడం ఇలాంటివన్నీ కూడా రాకుండా చేస్తుంది. ఓకే, కాబట్టి ప్రతిరోజు ఈ యొక్క ప్రాణాయామం చేయడం వల్ల మీకు రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఓకే, సో కాబట్టి ప్రతిరోజు ఈ ప్రాణాయామం చేయండి. ఈ జలుబు దగ్గునే కాదు, ఆస్మా ప్రాబ్లమ్స్ కానీ, బ్రాంకైటిస్ కానీ, ఏదైతే మనకి శరీరం చల్లబడటం వల్ల వచ్చే కొన్ని రకాల శ్వాస సమస్యలు ఉంటాయో వాటన్నిటిని కూడా తగ్గించుకోవచ్చు. ఓకే, కాబట్టి ప్రతిరోజు ఈ ప్రాణాయామం చేసి మీ యొక్క శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేయడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతిరోజు చేసి హెల్తీగా ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే ఎంతవరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క ప్రాణాయామం కోసం మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. అలాగే ఇంకా మేము వేరే వేరే సమస్యల కోసం, యోగా కోసం తెలుసుకుందాం అనుకుంటున్న వాళ్ళు కూడా మీ యొక్క ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కామెంట్ బాక్స్లో టైప్ చేస్తే మీకు వాటి కోసం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, కాబట్టి ప్రతిరోజు ప్రాక్టీస్ చేసి మీ యొక్క శ్వాస సమస్యలను ఎదుర్కొంటారని, శ్వాస సమస్యలను చాలా చక్కగా ఎదుర్కొంటారని కోరుకుంటున్నాను. అలా thank you, thank you so much.